U K one year masters. No I E L T S required up to five years visa. High visa success rate.
మన అంటే పేరెంట్స్ ఎక్కువగా మా కూతురు డాక్టర్ అవ్వాలి, ఇంజినీర్ అవ్వాలి అని ఇలాంటి హోప్స్ కొన్ని పెట్టుకొని ఉంటారు.
హ్మ్.
మీ ఇంట్లో ఏమైనా అలాంటి స్పెషల్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే ఫస్ట్ నుండి?
లేదు. మా ఇంట్లో మొదటి నుంచి ఏ విషయం మీద అసలు ఫోర్స్ చేసేవారు కాదు.
హ్మ్.
అంటే న్యాచురల్‌గానే అక్క నేను వర్ ఇంట్రెస్టెడ్ ఇన్ స్టడీస్, బా చదివేవాళ్ళము.
హ్మ్.
సో, మంచి మార్కులొచ్చేవి. సో, ఎప్పుడు చదివినా ఇంకా మేము నైట్ చదువుతుంటే ఎందుకు పడుకో అనేవారు తప్ప ఆహ్, ఆహ్, స్టడీస్ మీద ప్రెషర్ ఇవ్వలేదు.
ఓకే.
అలానే మా ఇంట్లో అంతా మ్యూజిక్ ఉండడం వల్ల మా అత్తలు కూడా డిప్లొమా చేశారు మ్యూజిక్ వీణాలోని వోకల్.
హ్మ్. అవును. ఓకే.
సో, అది ఉండడం వల్ల కర్ణాటిక్ మాత్రం స్ట్రిక్ట్‌గా నేర్పించేవారు.
హ్మ్.
సో, రెండు బ్యాలెన్స్ చేసుకొని మేమే అలా ముందుకు వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. It was never like ఒక ఇంజినీరింగే చేయాలి, డాక్టర్ అలా లేదు. బట్ ఇంటర్, ఇంటర్ అందరికీ ఒక స్ట్రెస్‌ఫుల్ టైమ్ గదా!
కామన్. హ్మ్.
సో, ఆ టైంలో మాత్రం నేను కొంచెం స్ట్రెస్ తీసుకున్నాను. ఏంటి నెక్స్ట్ ఇప్పుడు ఏం చేయాలి అని. బట్ ఇంజినీరింగే అదైతేనే రెండు మేనేజ్ చేయొచ్చు.
హ్మ్.
మ్యూజిక్ అండ్ అది అన్న ఉద్దేశంతో అది తీసుకున్నా.
అవును.
బట్ నా లక్ ఏంటంటే ఎంవీజీఆర్ కాలేజ్‌లోని నాకు IT information టెక్నాలజీలోని సీట్ వచ్చింది. మా హెచ్ఓడి సార్ ఒక దేవుడు అనమాట నాకు. ఎందుకంటే throughout my four years of engineering first year super singer తెలుగులో పాడా.
హ్మ్.
ఫైనల్ ఇయర్ సూపర్ సింగర్ తమిళ్‌లో పాడా.
అబ్బా!
సో, అసలు సరిగ్గా క్లాసులు వినడానికి అయ్యేది కాదు. బట్ చాలా సపోర్ట్ చేశారు నన్ను మా టీచర్స్ అండ్ మా H O D sir Nagesh sir. So, ఇంకా దానివల్ల నాకు అటెండెన్స్‌లో ప్రాబ్లమ్ రాలేదు.
హ్మ్.
To be honest gold medal కూడా వచ్చింది ఫోర్ ఇయర్స్ దీనిలోని.
సూ సూపర్.
సో, అది నిజంగా సపోర్ట్ లేనిదే ఈవెన్ మా స్కూల్ సత్యసాయి విద్యా విహార్ చాలా సపోర్ట్ చేశారు. సో, చాలా లక్కీ ఆ విషయంలోని.
హ్మ్. సో, బాగా సపోర్ట్ చేయడం వల్ల అది కూడా కలిసొచ్చింది.
<chuckles> యాహ్! ఎక్కువ ఇంకా నేను అప్పుడప్పుడు మిస్ అయితే స్పెషల్ క్లాసెస్ నా కోసం పెట్టడం, నాకు ఈవినింగ్స్ పిలిపించి ఒక క్లాస్ ఎక్స్‌ట్రా పెట్టించడం ఎగ్జామ్స్ ముందు ఇలా కూడా చేశారు.
కానీ కొంచెం కష్టమే కదా! రెండు మేనేజ్ చేయగలమా అనిపిస్తది.
యాహ్! రెండు మేనేజ్ చేయడం కష్టమే. యాహ్!
సో
ఒకసారైతే నాకు బాగా గుర్తుంది. ఇక్కడ ఎగ్జామ్ రాసొచ్చి వైజాగ్‌లో ఆహ్, ట్రైన్ పట్టుకొని చెన్నై వెళ్ళి, చెన్నైలో సూపర్ సింగర్ తమిళ్ అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
రిహార్సల్ చేసుకొని, షూట్ చేసుకొని మర్నాడు మార్నింగ్ ఇక్కడ ఎగ్జామ్ మళ్ళీ వైజాగ్‌లో.
వాహ్!
ఇంకసలు ఆహ్, షూట్ ముందు చదువుకునేదాన్ని. వెనకాల నుంచి బెన్నీ దయాల్ సార్ ఎన్ని చాప్టర్స్ అయ్యాయి? సరిగ్గా చదివావా? అని అడిగేవారనమాట. మా జడ్జిలకి కూడా టెన్షన్ అనమాట ఎలాగా అది అని.
హ్మ్.
సో, చాలా మంచి ఎక్స్‌పీరియన్స్.
ఆ! సూపర్.
అప్పుడు చాలా స్ట్రెస్‌ఫుల్.
అండ్ ఇంకోటేంటంటే ఇప్పుడు కొన్ని వన్ మినిట్ ఇస్తా. So, One మినిట్‌లో ఎన్ని సాంగ్స్ పాడగలరు మీరు?
okay. వన్ మినిట్‌లో ఎన్ని సాంగ్సా?
హ్మ్.
ఓకే.
నేను టైమ్ స్టాప్ వాచ్ పెట్టుకుంటా.
<chuckles> అమ్మో! సచ్చాను. ఓకే. <chuckles>
సో, ఏ సాంగ్స్ అయినా పర్లేదు. తెలుగులోనే.
తెలుగులోనా?
హ్మ్.
ఓకే.
ఓకే. స్టార్ట్ చేద్దాం మరి.
యాహ్! యాహ్! స్టార్ట్ చేద్దాం. మాటాడు సై మాటాడు సై ఎవడాడు సై యాడాడు సై తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధమో, సుసేకి అగ్రవ మాదిరి ఉంటాడే నా సామే, ఎంత ఇష్టమేందయ్యా అంత ఇష్టమేందయ్యా అంత ఇష్టమేందయ్యా నీకు, కన్నానులే కలయికలు ఏనాడు ఆగవులే, అలనాటి రామచంద్రుడి కన్నింట సాటి, రామ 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 నీలి మేఘ శ్యామ, వినిపించని రాగాలే కనిపించని అందాలే, సఖియా వివరించవే దొరకునా ఇటువంటి సేవ, శృతి నీవు గతి నీవు ఈ నా కృతి నీవు భారతి, ఆనతి నీయరా హరా సన్ను తీసే అందెల రవమిది పదములదా, అందెలు పిలిచిన అలికిడిలో పిలిచిన రానంటావా కలుసుకోలేనంటావా, పంచదార బొమ్మ బొమ్మ పట్టుకోవద్దనకమ్మ మనోహరి, రారా రా కుమారా రాజసాన ఏలరా, చినుకు తడికి చిగురు తొడుగు పోవమ్మా ఒక్క మగాడు సరిలేరు నీకెవ్వరు, రతిరాజ సుందర సరిలేరు నీకెవ్వరు.
స్టాప్ అయిపోయింది.
అయిపోయిందా?
సో ట్వంటీ వన్ పాడినట్టున్నారు మేబీ ట్వంటీ వన్ ట్వంటీ టూ కొంచెం రెండు చేతులు వాడేశారు.
ఓహో! ఆ! అయ్యుండొచ్చు. <laughs> యాహ్!
నిజంగా చాలా బాగా పాడారు. ఇప్పుడు మీరు పాడిన పాటలన్నీ అంటే గుర్తు తెచ్చుకోవడానికి చాలా టైం పడుతుంది.
అయ్యో! ఆహా! యాహ్!
నిజంగా అంటే గుర్తొచ్చి ఆ ఫస్ట్ లిరిక్ పాడుతుందంటే చాలా బాగుంది.
<chuckles> Thank you.
అండ్ అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది.
హ్మ్.
సో మనం నవ్వుతున్నామంటే అది మన ఇన్సైడ్ వేరే ఉంటుంది, బట్ జన ఆడియన్స్ వీళ్ళంటారు.
హ్మ్. అవును.
మీ ఎంటైర్ లైఫ్లో సాడెస్ట్ మూమెంట్ ఇది తీసేస్తే బాగున్నా అనుకుంటే ఏం చెప్తారు?
బేసికల్లీ సాడ్ మొమెంట్స్ అందరి లైఫ్‌లో ఉంటాయి కదా! కాకపోతే నేనది ఫెయిల్యూర్స్ అన్నది ఒక రకమైన ఆహ్, డిజెక్షన్ ఫేజ్‌లో వెళ్ళాననమాట. ఎప్పుడైతే నేను కొన్ని రియాలిటీ షోస్ తెలుగు చేసిన తర్వాత ఇంకా ఏదో మిస్ అవుతోంది. అది తెలియట్లేదు ఏంటి అని. అది <smacks lips> అంటే నేను మామూలుగానే అందరిలాగే నేర్చుకుంటున్నాను. బట్ సంథింగ్ is missing, అదేంటో తెలియలేదు.
ఓకే.
సో, అప్పుడు ఆ ఫేజ్‌లో మాత్రం I became extremely serious. So, మార్నింగే లేచి ప్రాక్టీస్ చేయడం ఫైవ్ థర్టీకి అలా సెవెన్ థర్టీకి కంప్లీట్ చేసుకొని కాలేజ్‌కి వెళ్ళడం. సో, ఆ ఫేజ్‌లోనే నేను చాలా డిప్రె depression is a very big word. కొంచెం సాడ్ అయ్యాను, ఆ!
డిస్టర్బ్ అయ్యారు.
డిస్టర్బ్ అయ్యాననమాట. Especially I think after Super Singer eight తెలుగులో ఎలిమినేట్ అయిన తర్వాత I understood what mistakes I am doing.
okay.
Chitra గారు, కీరవాణి గారు జడ్జెస్ అనమాట ఆ షోకి. సో, అప్పుడు ఇలా అంటే నేను చెప్పాను. నాకు నా మిస్టేక్స్ ఏంటో నాకు అర్థమవుతున్నాయి. సో, ఎన్ నాకు గెలిచినట్టు అనిపిస్తుంది షో అనేసి.
హ్మ్.
So, that is when I think that thinking changed my life. Plus every time నాకు ఫెయిల్యూర్ వచ్చినప్పుడల్లా నాకు మంచి జరిగింది.
అవునా?
అంటే సూపర్ సింగర్ తెలు ఆహ్, తమిళ్ ఎలిమినేట్ అయ్యానా, నెక్స్ట్ వీక్ రెహమాన్ సార్ ఆహ్, డెబ్యూ నా debut in Tamil Rahman sir స్టూడియోకి వెళ్ళడం జరిగింది.
super. హ్మ్.
ఇండియన్ ఐడల్ ఎలిమినేట్ అయిన నెక్స్ట్ వీకే అమిత్ త్రివేది సార్‌కి పాడడం జరిగింది. సో, నా లైఫ్‌లో ఎప్పుడైనా ఒక ఎలిమినేట్ అయితే నాకు మంచి జరుగుతుంది.
<chuckles> సో, మీరు బాధపడడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేనట్టుంది.
<chuckles> అలానే ఆ!
సో, ఒక సాడిస్ట్ అనంటే ఇంకోటి వెంటనే హ్మ్.
అది. ఇంకోటి మర్చిపోయాను. సాడెస్ట్ అంటే ఒక లైఫ్‌లో ఎవ్వరికీ ఇలాంటిది జరగదు. చాలా రేర్ మందికే జరుగుతుంది.
హ్మ్.
ఇజ్రాయిల్‌లోని
హ్మ్.
అటాక్స్ అవుతున్నాయి కదా!
ఆ!
అది స్టార్ట్ అయిన రోజు నేను ఇజ్రాయెల్‌లో ఉన్నాను.
అవునా?
ఇజ్రాయెల్‌లో షో చేయడానికి వెళ్ళాము. ఒక హిందీ ఆహ్, ష్ కాన్సర్ట్.
హ్మ్.
ఆ ఫెస్టివల్‌కే సుకోత్ ఫెస్టివల్ అనేసి వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
దానిలో మరాఠీ కమ్యూనిటీ వాళ్ళ కోసం పాడడం కోసం వెళ్ళి, అక్కడ మేము ఇరుక్కున్నాం.
హ్మ్.
పొద్దున్న లే ఆరుకి లేవగానే పెద్ద బాంబు పడిందనమాట అక్కడ.
ఓకే.
మా నాకేం అర్థం అవ్వలేదు అసలు ఏమవుతుంది అని.
ఏం జరుగుతుంది?
సో, అప్పుడు ఆహ్, మేము తీసుకున్న మంచి డెసిషన్ ఏంటంటే లాస్ట్ ఆపరేటింగ్ ఫ్లైట్ ఆహ్, మాది ఒక ఇస్తాంబుల్ ద్వారా ఒక ఫ్లైట్ అనమాట.
హ్మ్.
అది తీసుకొని లక్కీగా మేము ఇండియా చేరడం జరిగింది.
అబ్బా!
వచ్చిన నెక్స్ట్ రెండు డేస్‌కి మా హోటల్ పేలిపోయింది. హ్మ్.
ఓహ్!
ఆ నెక్స్ట్ రెండు డేస్‌కి ఎయిర్‌పోర్ట్ కూడా పేలిపోయింది. సో, ఇంకా అ అది ఆ టైంలో మా పేరెంట్స్, మా సిస్టర్ వాళ్ళు పడిన అది <tsk> ఆ టెన్షన్ మాత్రం నాకిప్పటికి చాలా భయమేస్తదనమాట.
<chuckles> అబ్బా! నిజంగే కదా!
చాలామంది గుడ్ విషెస్ పంపించారు. ఇలా నేను పెట్టిన వెంటనే ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టిన వెంటనే.
హ్మ్.
సో, అది ఒక దాన్ దాని తర్వాత ట్రామటైజ్ అయిపోయాను నేను. ఇంకెక్కడైనా సైరన్ సౌండ్ వినిపించిందంటే నాకు టెన్షన్ వచ్చేసేది.
హ్మ్.
ఫీవర్ వచ్చేసింది. దాని తర్వాత వై ఆహ్, కరెక్ట్‌గా విద్యాసాగర్ సార్ షో మలేషియాలో అప్పుడు.
అబ్బా!
ఫుల్ ఇలా వణికిపోయాననమాట. సింగర్స్ అందరూ శ్వేతా మోహన్ మ్యామ్, మధు బాలకృష్ణన్ సార్ అందరూ "ఏం లేదు, ఏం లేదు. బా నార్మల్ అయిపోతావు" అని చెప్పారు.
కూల్.
అది that was a very tough phase.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.